Hi viewers, welcome to our channel. ఈ మధ్య కాలంలో మనం స్టార్ హీరోల అన్ని అన్ని సినిమాలకు సంబంధించి రిలీజ్ ట్రెండ్ చూస్తూ వస్తున్నాం కదా. సో బర్త్డే సందర్భంగాను ఇంకేదో సందర్భంగాను వాళ్ళ సినిమాల్ని మరొకసారి థియేటర్లలో మనం ఎక్స్పీరియన్స్ చేస్తూ వస్తున్నాం. సో అందులో భాగంగానే ఇప్పుడు మహేష్ బాబు గారి బర్త్డే అయితే ఈ తొమ్మిదో తారీఖున రాబోతుంది. సో ఈ ఈ సందర్భంగానే ఆయన యాక్ట్ చేసిన ఆయన కెరీర్లోనే ఒక మంచి మూవీగా ఇప్పటికి కూడా చెప్పుకుంటున్న మూవీ అతడు సినిమా. సో ఇప్పటికీ థియేటర్ మన టీవీలో వస్తుందంటే చాలు అలా అతుక్కపోయి చూసే సినిమా అది. సో అతడు సినిమా దాన్ని కూడా రిలీజ్ చేయబోతున్నారు. సో మరి రిలీజ్ ఆ ట్రెండ్లో భాగంగానే ఈ సినిమా కూడా ఆగస్ట్ తొమ్మిదిన రిలీజ్ కాబోతుంది. మరి సినిమాకి సంబంధించి బుకింగ్స్ ఏ విధంగా ఉన్నాయి, అడ్వాన్స్ బుకింగ్ ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు లేకుంటే యూఎస్లో కావచ్చు, ఇవన్నీ ఏ విధంగా దీని రిపోర్ట్ ఉన్నాయని చెప్పేసి ఒక తెలియజేయడానికి మనతో పాటు మా సీనియర్ జర్నలిస్ట్ విని శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ సినిమాకి సంబంధించిన బుకింగ్స్ సంబంధించి రిపోర్ట్ ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Sir hi sir. So Athadu cinema Trivikram గారి డైరెక్షన్ లో వచ్చింది. సో మహేష్ బాబు గారి సినీ కెరీర్లోనే ఒక మంచి సినిమాగా మిగిలిపోయింది. ఇప్పటికి కూడా టీవీలో వస్తే అలా అతకపోయి చూస్తూ ఉంటారు. సో అంత బాగుంటుంది ఆ సినిమా. ఇప్పుడు అది రిలీజ్ అవుతుంది ఆగస్ట్ తొమ్మిదిన, అది కూడా మహేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా. మరి రిలీజ్ బుకింగ్స్ ఏ విధంగా ఉన్నాయి ఈ సినిమాకి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో అండ్ యూఎస్ లో?
చూసుకున్నట్లయితే ఇప్పుడు పాత సినిమాలను కొత్తగా రిలీజ్ చేయడం ఇది ఒక ట్రెండ్గా మారింది, అదే రీ రిలీజ్.
అవును.
అయితే అసలు నిజంగా చెప్పాలంటే ఈ ట్రెండ్ పోకిరి సినిమాతోనే ట్రెండ్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కూడా ఇంకా స్టార్ హీరోలు వాళ్ళ కెరీర్లో మర్చిపోలేని సినిమాల్ని, కొన్ని సినిమాలు అయితే ఫ్లాప్ అయినా కూడా, కొన్ని ఫ్లాప్ అయిన సినిమాలు కూడా మంచి బాగున్నాయనే టాక్ ఉన్నటువంటి ఆ సినిమాలు కూడా రిలీజ్ చేయడం మనం చూస్తూనే ఉన్నాం.
అవును.
ఇంకా అతడి విషయానికి వస్తే ఈ సినిమా అప్పుడు థియేటర్లో కన్నా బుల్లితెర మీద, వెండి తెర మీద కన్నా బుల్లితెర మీద బాగా సక్సెస్ అయిన సినిమా ఇది.
ఓకే.
అప్పుడు యావరేజ్గా అనుకున్న సినిమా తర్వాత తర్వాత ఇది ఒక క్లాసిక్గా నిలిచిపోయింది సినిమా.
అవును.
ఇప్పటికీ థియేటర్లో ఇందాక మనం చెప్పినట్టు థియేటర్లో కన్నా బుల్లితెర టీవీలో వస్తుందంటే అది అలా చూస్తూ ఉండిపోతారనమాట. టీఆర్పీ రేటింగ్లో ఎంతో సెన్సేషన్, ఒక టాప్ రేటింగ్ తీసుకొచ్చిన సినిమా ఇది.
అవును.
ఇంకా చెప్పాలంటే ఈ సినిమా థియేటర్లో కన్నా ఓటీటీ ద్వారానే నిర్మాతకి ఎక్కువగా లాభాలు తీసుకొచ్చిందని కూడా అంటుంటారు ఈ సినిమా. అయితే ఈ సినిమాని ఈ పుట్టినరోజు సందర్భంగా, మహేష్ పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు తొమ్మిదిన రీ రిలీజ్ చేశారు చేస్తున్నారు యూఎస్లో, అలాగే మనకి ఇక్కడ తెలుగు స్టేట్లో కూడా, అలా ముఖ్యంగా హైదరాబాద్లో కూడా. ఇలాగే బుకింగ్ స్టార్ట్ చేసిన వెంటనే చాలా వరకు ఫుల్స్ అయిపోయింది. ఒకప్పుడు ఒక కొత్త సినిమాకి రిలీ ఓపెనింగ్ చేస్తే బుకింగ్స్ ఎంత ఫాస్ట్గా ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తారో వ్యూవర్స్, అలాగ అంతలాగా ఆడియన్ మొత్తం సేల్ అయిపోయింది అనమాట.
ఓకే.
ఇప్పుడు ఇప్పటివరకు వచ్చిన రీ రిలీజ్ సినిమాలు ఒక సెట్ చేసిన కొన్ని రికార్డ్స్, అటు మహేష్ బాబు సినిమా కానీ, పవన్ కళ్యాణ్ గారి సినిమాలు కానీ, ప్రభాస్ సినిమాలు కానీ, ఒక ఎన్టీఆర్ గారి సినిమాలు కానీ, ఇవన్నీ కూడా రీ రిలీజ్లో ఇప్పుడు జనరల్గా పా కొత్త సినిమాలకు రికార్డులు ఉంటాయి. ఈ రిలీజ్ ట్రెండ్ స్టార్ట్ అయిన తర్వాత రీ రిలీజ్లో కూడా రికార్డులు స్టార్ట్ అయినాయి.
ఓకే.
హీరోలు ఫ్యాన్స్ మా హీరో సినిమానే రికార్డు అంటే మా హీరో సినిమా రికార్డు ఒకదాన్ని క్రాస్ చేయాలని ఫస్ట్ స్ట్రైట్ సినిమా రిలీజ్ చేసినప్పుడు ఎంత అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారో రీ రిలీజ్లో రికార్డుల కోసం కూడా అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఓకే.
ఇక అతడు సినిమా యూఎస్లో బుకింగ్స్లో, అలాగే ఇక్కడ తెలుగు స్టేట్లో అన్నీ కూడా ఇంచుమించుగా ఒక మూడు కోట్ల వరకు ఈ ప్రీ సేల్స్లోనే మూడు కోట్ల వరకు వచ్చిందంటే దీనికి ఎంత బజ్ ఉంది, ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఆల్రెడీ కథ గురించి తెలుసు, సినిమా యూట్యూబ్లో ఉంది, అన్నీ చూసిన సినిమా అయినప్పటికీ కూడా మళ్ళీ ఆ తెర మీద చూసి మళ్ళీ ఆ సీన్ అన్ని ఎంజాయ్ చేయాలనేటువంటి ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇది ఒక నిజంగానే ఇప్పటివరకు వచ్చిన రీ రిలీజ్ సినిమాల రికార్డుల్ని మళ్ళీ తిరగరాసి అతడు ఒక సరికొత్త రికార్డు క్రియేట్ చేస్తుందని చెప్పచ్చు.
ఓకే. సో ఇప్పుడు మామూలుగా ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో అయితే సుదర్శను, దేవి ఈ రెంట్లో కూడా హౌస్ఫుల్ అయిపోయింది అని చెప్పేసి తెలుస్తుంది. సో ఇంకే ఏ ప్లేసెస్లో రిలీజ్ చేయబోతున్నారు, మిగతా ప్రాంతాల్లో ఏ విధంగా ఉంది?
మొత్తం తెలుగు స్టేట్లో తెలుగు స్టేట్లో మొత్తం చాలా వరకు మెయిన్ సెంటర్స్లో రిలీజ్ చేస్తున్నారు, అలాగే ఓవర్సీస్లో కూడా చేస్తున్నారు. అలాగే హైదరాబాద్తో పాటు హైదరాబాద్లో సుదర్శనం, దేవిలో బుకింగ్స్ అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ చేస్తే ఆ రెండు థియేటర్లు కూడా ఫుల్స్ అనమాట.
ఓకే.
అలాగే మిగిలిన స్టే మిగిలిన రాష్ట్రాల్లో మిగిలిన మెయిన్ సిటీస్లో, మన తెలుగు రాష్ట్రాల మెయిన్ సిటీస్లో కూడా మెయిన్ మెయిన్ సిటీస్లో రిలీజ్ చేస్తున్నారు. అక్కడ కూడా ఇదే పాజిటివ్తో మంచి కలెక్షన్స్ ఉన్నాయి, రాబోతున్నాయి. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాలి యూఎస్లో యూఎస్లో మహేష్ బాబు ఫ్యాన్స్ ఎలా ఉంటారో ఆయన ట్రాక్ రికార్డ్ మనకు తెలిసిందే. ఆయన సినిమాలు ఎక్కువగా వన్ మిలియన్ క్రాస్ చేసిన సినిమాలు హైయెస్ట్ ఎక్కువగా ఉన్న హీరోగా మనం గతంలో చూసాం.
Okay
ఈ సినిమా కూడా ఒక మంచి కలెక్షన్స్ తోటి రాబోతుంది. ఇంకా ప్రత్యేకత ఏంటంటే ఈ సంవత్సరం మహేష్ బాబు యాభై పుట్టినరోజు.
ఓకే
సో దాంతో ఇంకా ఫ్యాన్స్ అందరూ కూడా ఇంకా బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలనే మూడ్లో ఉన్నారు.
ఓకే
ఈగర్గా వెయిటింగ్, ఆగస్ట్ నైన్టీన్త్ ఎప్పుడు వస్తుందా అని వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు.
okay ఈ నైన్త్ ఈ సినిమా మహేష్ బాబు గారి పుట్టినరోజు నాడు రిలీజ్ కావడం అనేది అభిమానులకైతే గుడ్ న్యూస్.
నైన్త్ ఆగస్ట్ నైన్త్ ఎప్పుడు వస్తుంది?
కాకపోతే వాళ్ళు దీన్ని ఇది ఓకే, దీంతో పాటు వాళ్ళు ఇంకోటి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అదేంటంటే రాజమౌళి గారు అండ్ మహేష్ బాబు గారు వీళ్ళ కాంబినేషన్లో రాబోతున్న సినిమాకి సంబంధించి ఏదైనా అప్డేటు బర్త్డే రోజు ఉండబోతుందా లేదా అని చెప్పేసి ఒక క్యూరియాసిటీ అయితే ఉన్నారు. మరి దానికి సంబంధించిన ఏమైనా అప్డేట్స్ వచ్చాయా, మన ఏమన్నా రిలీజ్ చేయబోతున్నారా అది ఈ సినిమాకి సంబంధించి?
అది ఎప్పటి నుంచో జరుగుతుంది. రాజమౌళి గారు అయితే ఇప్పటివరకు రూల్ బ్రేక్ చేసి సైలెంట్గా షూటింగ్ కానిచ్చేస్తున్నారు.
అవును.
జనరల్గా ఆయన షూటింగ్ స్టార్ట్ చేసినప్పుడే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ సినిమా కథ ఏంటి, ఎలా ఉండబోతుంది అంతా డీటెయిలింగ్గా వివరించి ఆ తర్వాత షూట్కి వెళ్ళేవాడు.
అవును.
ఈసారి దాన్ని రూల్ బ్రేక్ చేసి అసలు పూజా కార్యక్రమాలు జరిగిన చేసిన అది కూడా వీడియో బయటికి రాకుండా కథ ఏంటి, షూటింగ్ ఎలా ఉండబోతుంది ఏం చెప్పకుండా ఇప్పుడు రెండు మూడు షెడ్యూల్స్ కూడా అయిపోయింది.
అవును.
యూఎస్లో ఇప్పుడు ఇప్పుడు విదేశాల్లో ఇప్పుడు ప్లాన్ చేస్తున్నారు తాజా షెడ్యూల్.
కొన్ని ఫొటోస్ వీడియోస్ కూడా లీక్ అయ్యాయి.
అవును అవును అయితే అందరూ కూడా వెయిటింగ్. అదే యాక్చువల్గా ప్రతి సంవత్సరం కూడా తన పుట్టినరోజుకి కానీ లేకపోతే కృష్ణ గారి పుట్టినరోజుకి కానీ ఆయన సినిమాకి సంబంధించి అప్డేట్ ఇవ్వడం అనేది ఒక ఆనవాయితీ మహేష్ బాబు ఎప్పుడు కూడా.
Actual May thirty first Krishna గారి జయంతి సందర్భంగా అప్పుడైనా అప్డేట్ వస్తుందేమో చూశారు, అప్పుడు రాలేదు. ఇంకా అందరూ ఇంకా ఆగస్ట్ నైన్త్ ఉంది కదా, పుట్టినరోజుకైనా అప్డేట్ ఇస్తారేమో అని చూస్తున్నారు. కానీ అయితే అందరూ దానికి సంబంధించి హాలీవుడ్ కంపెనీతో టైఅప్ అవుతుందని, దానివల్ల ఇంత లేటింగ్ లేట్ అవుతుందని, అంతా క్లియర్ అయిన తర్వాత ఒకేసారి అనౌన్స్ చేద్దామని ఒక ఒక పెద్ద ఈవెంట్ కానీ లేదంటే ఒక స్పెషల్ వీడియో కానీ చేయాలని ప్లానింగ్లో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి.
ఓకే.
అయితే మేకర్స్ నుంచి మాత్రం చాలా సైలెంట్గా ఉన్నారు. ఇటువంటి అప్డేట్ ఉంది ప్రస్తుతానికి అయితే సస్పెన్స్గానే ఉంది. మొత్తానికి అయితే ఫ్యాన్స్ అయితే మాత్రం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, అప్డేట్ కోసం అడుగుతున్నారు.
అవును.
మరి చూడాలి మరి ఏం చేస్తారు వాళ్ళు చెక్కన్నా.
ఓకే. సో ఈ సినిమాకి సంబంధించి అంటే ఎలా ఉండబోతుంది అని చెప్పేసి క్యూరియాసిటీ కూడా ఉంది. మధ్య మధ్యలో కొన్ని లీక్స్ మనం చూస్తూ వస్తున్నాం. ఒక వారణాసి సెట్, ఒక కాశీ సెట్, తర్వాత మహేష్ బాబు గారి ఒక ఫైట్ సీక్వెన్స్ సంబంధించి ఒక చిన్న వీడియో క్లిప్, ఇవన్నీ కూడా రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు కూడా ఈ సినిమాకి సంబంధించి ఇంటర్వెల్ బ్లాక్ ఎలా ఉండబోతుందంటే ఒక స్టోరీ చిన్న క్లిప్ వైరల్ అవుతుంది.
అవును,
మరి దాన్ని దృష్టిలో ఉంచుకుంటే అదేం చెప్తుంది, ఎలా ఉండబోతుంది అంటే మూవీ?
అంటే అదే ఈ సినిమాలో ఒక డివోషనల్ టచ్ ఉంటుందని వార్తలు వస్తున్నాయి. నిజమా కాదని పక్కన పెడితే అదే వారణాసి సెట్ జనరల్గా వారణాసి అక్కడికి వెళ్ళి షూట్ చేయాలనుకున్నారు. కానీ ఇంత క్రూ తోటి అక్కడ చేయడం అన్నది సాధ్యం కాదు. జనరల్గా వెళ్ళి చూసి వచ్చారు కానీ అందుకని ఆ సెట్ని రామోజీ ఫిల్మ్ సిటీలో భారీగా వేస్తున్నారని, దీనికి ఒక డివోషనల్ టచ్ ఉందని చెప్పి వార్తలు న్యూస్లు బయటకు రావడం జరిగింది.
అవును.
సోషల్ మీడియాలో కూడా వైరల్ అయ్యాయి.
ఓకే.
ఇప్పుడు లేటెస్ట్గా వస్తుంది ఏంటంటే ఒక ఇంటర్వెల్ బ్యాంక్ సంబంధించి ఇంటర్వెల్ ఎపిసోడ్ ఒక లోయలో ఉంటుందని, ఇది సినిమాకే హైలైట్గా నిలుస్తుందని, ఒక అడ్వెంచరస్గా ఇప్పటి వరకు ఇండియన్ స్క్రీన్ మీదే, ఇంకా చెప్పాలంటే ఆ తెర మీద ఎప్పుడు చూడని విధంగా మనకు తెలుసు జక్కన్న ఎలా రాజమౌళి గారు ఎలా డిజైన్ చేస్తారో, ఆయన దీనికోసం ప్రత్యేకించి రిహార్సల్ ప్రతిదీ ఆయన వర్క్షాప్ పెట్టడం, రిహార్సల్ చేయడం అన్ని మామూలు.
అవునవును.
ఆయన దీనికోసం కూడా అక్కడ అక్కడికి వెళ్ళి చేసే విదేశాల్లో షూట్ చేయవలసిన ఎపిసోడ్కి మన అల్యూమినియం ఫ్యాక్టరీలో సెట్ చేసి అక్కడ దీన్ని రిహార్సల్ చేశారని ఒక టీమ్ తోటి ఇంత కూడా పక్కా ప్లాన్ తోటి ఇంతకుముందు ఎప్పుడు చూడని విధంగా ఒక రేంజ్లో ఉంటుంది. అందులో హాలీవుడ్ టెక్నీషియన్స్ వీళ్ళందరూ కూడా దీని బడ్జెటే చూసుకున్నట్లయితే వెయ్యి కోట్లు అంటే దీనికి ఎంత ఏ రేంజ్లో ఆయన ప్లాన్ చేశారు, ఎలా ఉండబోతుందో ఊహ కూడా అందని విధంగా ఉంది. ఇంకా వెయ్యి కోట్లు అని అనుకుంటున్నా అంతకు మించే ఉండొచ్చు. అంటే దాని అంత బడ్జెట్ అంత అంటే అంటే ఇంకా అది ఎలా ఉండబోతుంది, ఎలా విజువల్ క్రియేట్ అవ్వబోతున్నారు, మొత్తానికి అయితే ఒక అద్భుతం. మన తెలుగు వాళ్ళు అలాగే ఇండియన్స్ అందరు గర్వపడే సినిమా ఇదే రాబోతుందని మాత్రం మనం చెప్పచ్చు.
ఓకే. ఓకే. ఈ ఇంటర్వెల్ బ్లాక్ సినిమాకే హైలైట్గా నిల్చోబోతుందని కూడా టాక్ వినిపిస్తుంది. అంటే ఆ చిన్న స్టోరీ వినగానే ఇంటర్వెల్ సీన్, ఆ లోయలో ఫైట్ సీన్లు, ఆ చేజింగ్ సీన్లు ఉండబోతున్నాయని చెప్పేసి చెప్తున్నారు కదా. సో అది సినిమాకే హైలైట్గా నిలవబోతుందని అంటున్నారు. మరి ఏ స్థాయిలో రాజమౌళి గారు ప్లాన్ చేస్తున్నారు?
అదే భారీగా ఆయన ప్రతి సినిమాకి కూడా ఒక తపస్సులాగా ఒక యజ్ఞంలో చేస్తారు. ఆయన స్క్రిప్ట్ వర్క్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో దాన్ని మేకింగ్ తెరకెక్కించడంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాదు.
అవును.
తను అనుకున్నది రావాలంతే. అది ఎన్ని రోజులు పెట్టినా పర్లేదు, ఎన్ని టేకులు తీసుకో హీరో ఎన్ని టేకులు తీసుకున్నా పర్లేదు, తనకు కావాల్సింది తీసుకొచ్చే వరకు ఆయన కాంప్రమైజ్ అవ్వరు.
ఓకే.
ఆడియన్స్కి ఏంటంటే ఒక విజువల్గా ఒక థ్రిల్ వావ్ అనే ఫ్యాక్టర్ వావ్ అనిపించాలి. అంటే థియేటర్కి వచ్చిన ఆడియన్ రెగ్యులర్ నార్మల్ సినిమా కాకుండా ప్రతి సీన్లోనూ ఒక థ్రిల్లింగ్ ఉండాలి, ఇంతకు ముందు చూడనటువంటి ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి.
ఓకే.
దానికి ఏం చేయాలన్న కసరత్తు తెరవనికంతా చాలా కసరత్తు చేస్తారు ఆయన. స్క్రిప్ట్ విషయంలో విజయేంద్ర ప్రసాద్ గారు ఆయన చేస్తే అందులో కూడా ఇన్పుట్ ఇన్పుట్స్ ఉంటాయి రాజమౌళి గారు. ఇంకా తెర వెనక దానికి ఎలా తెరకెక్కించాలి, బెటర్ అవుట్పుట్ ఎలా ఇవ్వాలి, అంతా దానికి చాలా పకడ్బందీగా ఉంటుంది. చూసిన వాళ్ళందరూ కూడా చూస్తే ఒక తెర మీద ఒక తెలుగు సినిమా అందరూ కూడా మనందరూ గర్వించదగ్గ విషయం.
ఓకే.
ఆర్ఆర్ త్రిబుల్ ఆర్ చూసాం, అసలు ఆస్కార్ అవార్డు అంటే మనం ఎప్పుడు కూడా ఊహ కూడా అందలేదు. అసలు ఇండియన్ సినిమాకి ఆస్కార్ అన్నదే పెద్ద సవాలు, అది రావడం అన్నది.
Correct.
అటువంటి ఒక తెలుగు సినిమా వెళ్ళి తెలుగు పాటకి వెళ్ళి ఆస్కార్ రప్పించారంటే అది కూడా దట్టు అఫీషియల్గా ఇండియన్ గవర్నమెంట్ పంపలేదు.
Okay.
పంపకపోయినా ఎలా తీసుకురావచ్చు, దానికోసం ఎంత కసరత్తు చేసి ఉంటారు, ఎంత ప్లానింగ్ చేసి ఉంటారు, అక్కడ ఎంత అలా ప్రమోట్ చేసి ఉంటారు. అలాగే ఆస్కార్ అవార్డు అసాధ్యం అన్నటువంటి దాన్ని సుసాధ్యం చేసి చూపించారు ఆయన.
ఓకే.
సో ఇప్పుడు ఈ సినిమా అంతకు మించి అన్నీ ఇప్పటివరకు ఆయన చేసిన సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే ఈ సినిమా అంతకు మించి ఇండియన్ సినిమా గర్వపడేలాగా ఇండియన్ సినిమాకి హాలీవుడ్లో even Hollywood directors James Cameron వీళ్ళందరూ మాకు ఒక టైప్ అవునా లేకపోతే మీకైనా హెల్ప్ చేయండి లేకపోతే మీ మామూలు టైప్ అని ఆయన వాళ్ళు అడిగారంటే దాన్ని మనం ఎంత ఈయన ఎంతలా వాళ్ళు మెప్పించారో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇది ఒక చరిత్రలో నిలిచిపోయే సినిమా, నో డౌట్.
Okay.
ఆల్రెడీ ఆయన చేసిన బాహుబలి కానీ త్రిబుల్ ఆర్ కానీ చరిత్రలో నిలిచిపోయింది. బాహుబలి వంక బాలీవుడ్ బాలీవుడ్ బాహుబలితో బాలీవుడ్ని షేక్ చేస్తే.